నేను ఒక డాక్టర్. నేను రోజుకి 14 నుండి 16 గంటలు చదివాను. కొన్నిసార్లు చాలా ఎక్కువ. నేను 36 గంటల పాటు నిరంతరం పనిచేశాను. నాకు తెలియని వ్యక్తులను చూసుకోవడానికి గంటల తరబడి నిద్రపోలేదు. నేను నా జీవితంలో అత్యంత బాధాకరమైన క్షణాలను అనుభవించాను, నేను ఒక రోగిని కోల్పోయినప్పుడు. నా జీవితంలో అత్యంత ఆనందకర క్షణాలను అనుభవించాను, నేను ఒక తీవ్రమైన రోగిని రక్షించినప్పుడు. ఈ స్థాయికి చేరుకోవడానికి నేను నా జీవితంలోని చాలా ఆనందాలను వదిలేశాను. రోగుల గాయాలు, మలము మరియు మూత్రాన్ని శుభ్రం చేయడంలో నేను ఎటువంటి వెనుకంజ వేయలేదు. నేను నా వృత్తిలో నా హృదయాన్ని మరియు ఆత్మను పెట్టాను. ప్రభుత్వం నుంచి ఏవైనా ప్రత్యేక సదుపాయాలు లేదా మద్దతు నాకు లభించదు. నేను ఒక కుటుంబాన్ని కలిగి ఉన్నాను మరియు మంచి జీవనానికి హక్కు ఉంది. నేను డాక్టర్గా ఉండడంలో గర్వపడతాను. జాతి, వర్గం, మతం, కులం, స్థితి ఏమిటి అని తేడా లేకుండా అందరి కోసమున్నాను. నా నడకలో మీరు ఒక్కరోజు ఖాళీ నడిచి చూడండి. ఆ తరువాత నన్ను తీర్పు చేయండి.